నమస్తే, welcome to hit TV. ఈ మధ్య కాలంలో చాలా మంది రొమ్ము క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్తో బాధపడుతున్నారు. కొంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, కొంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే డబ్బు పెట్టుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వారి కోసమే ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడానికి మన ముందుకు వచ్చారు డాక్టర్ అంజలి గారు. నమస్తే మేడం.
నమస్తే.
ఈ మదర్ ఇండియా ట్రస్ట్ అనేది మీకు ఎలా పెట్టాలనిపించింది? అసలు ఆ థాట్ ఎందుకు వచ్చింది?
ఈ మదర్ ఇండియా ట్రస్ట్ అనేది ఎలా పెట్టాలనిపించిందంటే, చాలామంది కేసెస్ మా హాస్పిటల్లో మామూలుగా అయితే మేము విలేజ్ లెవెల్లో స్టార్ట్ చేసినామండి. 20 years experience అక్కడ కోయలకుంట్ల విలేజ్లో మేము ప్రాక్టీస్ చేసినాం. అక్కడ డైరెక్ట్ వాళ్ళు ఫోర్త్ స్టేజ్కే వచ్చేటవాళ్ళు తప్ప ఫస్ట్ స్టేజ్కి ఏదో ప్రాబ్లం ఉంది అని చూపించుకోవడానికి ఎవరు కూడా వచ్చేటోళ్ళు కాదు. కాబట్టి ఇది ఫోర్త్ స్టేజ్కి వస్తున్నారు కదా, క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్కి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఏం లేదు. ఒక 6 month life span ఉంటుందండి వాళ్ళది. ఆ లైఫ్ స్పాన్ అనేది 6 month ఉంది అనేది కూడా వాళ్ళకి తెలియదు.
అవును.
కాబట్టి కంపల్సరీ ఇది ఫస్ట్ స్టేజ్లో అంటే ముందు జాగ్రత్తగా, prevention is better than cure అంటారు కదా, అలా ముందు జాగ్రత్తగా ఎలా మనం కనుక్కుంటే బాగుంటుంది, వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుంది, మనం అవగాహన కల్పిస్తే బాగుంటుంది అని ఈ మదర్ ఇండియా ట్రస్ట్ స్టార్ట్ చేయడం జరిగిందండి.
అంటే ఇప్పుడు మీరే వెళ్తున్నారా విలేజెస్కి, లేకుంటే వాళ్ళు?
నేనే విలేజెస్కి వెళ్తున్నాను, ఇంకా వీడియోస్ చేస్తున్నాను, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన Mother India Trust YouTube channel start చేసినామండి.
ఓకే.
ఈ ఛానల్ ద్వారా వాళ్ళకి ఎలా మనం రొమ్ము పరీక్ష చేసుకోవాలి, మంత్లీ మంత్లీ 5th day ఎలా చేసుకోవాలి, వాళ్ళు ఓన్గానే ఎలా చూసుకోవాలి, చిన్న పీనట్ సైజ్ ఉంటుంది కదా, పల్లి సైజ్ అంతా రొమ్ము క్యాన్సర్ గడ్డ ఉంటే కూడా ఎలా కనుక్కోవాలి, ఎలా టెస్ట్ చేసుకోవాలి అనేది కంపల్సరీ వాళ్ళకి అవగాహన కల్పించడం. ఇంకా గర్భసంచి క్యాన్సర్ రాకుండా ముందే వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం కానీ, పొత్తి కడుపు నొప్పి కానీ, భార్య భర్త కలిసినప్పుడు పెయిన్ కానీ ఉంటే, బ్లీడింగ్ కానీ ఉంటే మీరు కంపల్సరీ హాస్పిటల్లో వెళ్ళి చూపించుకోవాలి. ఏమన్నా ప్రాబ్లం ఉందంటే టెస్ట్ చేయించుకోవాలి. ఏదైనా ప్రీ క్యాన్సరస్ స్టేజ్ ఉంటే ఏం చేస్తే వీళ్ళకి తగ్గిపోతుంది, ఆ క్యాన్సర్ రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది కంపల్సరీ ఇది మామూలుగా అయితే అవగాహన కల్పిస్తున్నామండి మనం.
అంటే ఇప్పుడు కొంతమంది చదువుకున్న వాళ్ళకైతే మనం అంటే ముందుగానే రాకుండా ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఒకళ్ళు వచ్చిన తర్వాత ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, ఇవి ఇలాంటివి తెలుసు. సో ఊర్లో ఉన్న వాళ్ళకి అసలు రాకుండా ఉండాలి, ఒకవేళ వచ్చింది అని తెలుసుకోవడానికి మనం ఎట్లా తెలుసుకోవాలి?
ముందు జాగ్రత్తగా వైట్ డిశ్చార్జ్ మామూలుగా అయితే మనకు నోట్లో ఏమన్నా ప్రాబ్లం ఉంది, అల్సర్స్ ఉన్నాయనుకోండి, నోట్లో నీళ్ళు ఊరడం, పెయిన్ రావడం అనేది ఉంటుంది. కానీ గర్భసంచి ముక్కుద్వారానికి ఏ నర్వ్ సప్లై ఉండదు కాబట్టి పెయిన్ రావడం అనేది జరగదు. ఇంకా వైట్ డిశ్చార్జ్ ఒక్కటే ప్రాబ్లం, ఇంకా బ్లీడింగ్ ఎక్కువగా అంటే క్యాన్సర్ స్టేజ్ రాకముందు బ్లీడింగ్, భార్య భర్త కలిసినప్పుడు బ్లీడింగ్ అవడం, ఇంకా భార్య భర్త కలిసినప్పుడు పొత్తి కడుపు నొప్పి రావడం అనేది జరుగుతుంది.
ఓకే.
కాబట్టి వెంటనే చెకప్ పోయి చేయించుకోవాలి. వాళ్ళు ప్యాప్స్మేర్ చేయించుకోవాలి, విఐఏ టెస్ట్ చేయించుకోవాలి. ఈ టెస్ట్లో కంపల్సరీ బయటపడుతుందండి. 10 సంవత్సరాల ముందే మనం కనుక్కుంటే, ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ క్యాన్సర్ రాకుండా మనం కాపాడవచ్చు, చాలామంది మహిళలకి కాపాడవచ్చు.
ఓకే మేడం, అదేవిధంగా రొమ్ము క్యాన్సర్ని కూడా ఎలా గుర్తించాలి?
రొమ్ము క్యాన్సర్కి ప్రతి నెల 5th month ఎప్పుడైతే మెన్సెస్ అయిపోయిన తర్వాత 5th day ఉంటుందో, 5th month కాదు 5th day ఉంటుందో, ఆ 5th day compulsory ప్రతి ఒక్క మహిళ అనేది రొమ్ము టెస్ట్ చేసుకోవాలి. కంపల్సరీ అద్దం ముందర నిలబడాలి, రెండు రొమ్ము అనేది చెక్ చేసుకోవాలి. సైజ్ ఏమైనా ఒకటి పెరిగిందా లేదా నిప్పలు అనేది ఉంది లోపల రిట్రాక్ట్ అయిందా అనేది చెక్ చేసుకోవాలి. ఏమైనా డిశ్చార్జ్ ఉందా అనేది చెక్ చేసుకోవాలి కంపల్సరీ. ఎవరికైతే పీరియడ్ రెగ్యులర్ లేదో వాళ్ళు ఒక డేట్ అనేది రాసి పెట్టుకోవాలి. ఆ డేట్కి వాళ్ళు చెకప్ చేసుకోవాలి. ఓన్గానే చెకప్ చేసుకోవాలి ఏమైనా గడ్డలు ఉన్నాయనేది. మామూలుగా అయితే బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఇట్లా చెక్ చేస్తే మాత్రం గడ్డల్లాగానే కనపడుతుంది. కాబట్టి ఈ 3 ఫింగర్స్తో ఈ దీంతోనే చెకప్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ హ్యాండ్ అనేది పైన పెట్టుకోవాలి. పైన పెట్టుకొని ఒకవేళ లెఫ్ట్ సైడ్ ఉందనుకోండి రైట్ హ్యాండ్తో చెక్ చేసుకోవాలి. ఒకవేళ రైట్ బ్రెస్ట్ ఉందనుకోండి అప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే కంపల్సరీ చిన్న సైజులోనే మనం గుర్తించవచ్చు. ఆ సైజ్ ఏదైతే క్యాన్సర్ గడ్డ ఉందో చిన్న సైజ్ క్యాన్సర్ గడ్డ ఒక్కటే తీయొచ్చు, రొమ్ము అంతా తీయాల్సిన అవసరం లేదు. ఇంకా ఫర్దర్ చెకప్స్కి ఉండాలి వాళ్ళు.
ఓకేనండి. అంటే ఈ మదర్ ఇండియా ట్రస్ట్ దానికి అంటే వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతున్నారు? అంటే వాళ్ళకి ఎక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు మీరు?
నా క్లినిక్లోనే వాళ్ళు, నేను ఫ్రీగానే ట్రీట్మెంట్ పెట్టినానండి.
ఓకే.
మీరు చెకప్ అనేది ఫ్రీగా వచ్చి చేయించుకోవచ్చు. ఇక్కడ మీరు ఏదైనా వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఉన్నా, రొమ్ములో గడ్డలు ఉన్నా కూడా వెంటనే వచ్చి చూపించుకొని ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తున్నాను, ఫ్రీగా చెకప్ చేస్తున్నానండి. ఇక్కడ రాని వాళ్ళు ఎవరికైతే తెలియదో విలేజ్ లెవెల్లో మేము అవగాహన సదస్సు కానీ, ట్రీట్మెంట్ కానీ, ఇంకా చెకప్స్ కానీ ఫ్రీగా చేస్తున్నామండి.
ఓకే. అవును.
ఇప్పటి వరకు అయితే ఎవరు దాతలు లేరు, మేమే ఓన్గా చేస్తున్నాం.
అవును. అసలు ఎందుకు వచ్చింది ఇంత మంచి థాట్ మీకు? అంటే ఇప్పుడు బేసిక్గా క్యాన్సర్ అంటే మనకు చాలా ఖర్చుతో కూడుకున్న పని, అంటే ఫ్రీగా చేయాలి అనే థాట్ మీకు ఎట్లా వచ్చింది?
ఫ్రీగా చేయాలంటే మనం లేడీస్కి సేవ చేస్తే అంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేది మనకు వస్తాయి కంపల్సరీ. ఒక్కరన్నా ఇట్లా రాకుండా, క్యాన్సర్ రాకుండా వాళ్ళకి ప్రైమరీ స్టేజ్లోనే మనం గుర్తించి ట్రీట్మెంట్ ఇచ్చినాం అనుకోండి, ఆ ఇల్లు అనేది నిలబెడతాం మామూలుగా అయితే మేము. కాబట్టి ఆ బ్లెస్సింగ్స్ అనేది మనకు వస్తే మేము ఎదుగుతాం, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఆ నాలెడ్జ్ అనేది, ఆ థాట్ అనేది నాకు వచ్చేసిందండి, అందుకే స్టార్ట్ చేసినాము.
అంటే ఇప్పటి వరకు ఏ ఏ విలేజెస్లో మీరు ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు?
ప్రాక్టీస్ చేసేటప్పుడు ప్రతి విలేజ్కి మేము ప్రోగ్రామ్ కండక్ట్ చేసినాం. కానీ ఇలా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మనం ప్రతి ఒక్కరికి అదే అవగాహన కల్పించాలి అనేది అంత థాట్ రాలేదు అప్పుడు అక్కడ విలేజ్ లెవెల్లో. ఇక్కడైతే హైదరాబాద్లో ఆ థాట్తోనే వచ్చినాము, అందరికీ అవగాహన చేద్దాం, ఇంకా యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రతి ఒక్కరికి కూడా చాలా యూస్ఫుల్ ఉంటుందని చెప్పి ఇది స్టార్ట్ చేసినామండి.
అంటే ఒక్క విలేజ్లో ఎంతమంది క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారని మీకు తెలుసు?
మొన్న విలేజ్కి వెళ్ళినాను కదండి, అక్కడ 50 మెంబర్స్కి చెక్ చేసినాను. 50 మెంబర్స్కి చెక్ చేస్తే 30 మెంబర్స్కి ఇరోజన్ ఆఫ్ సర్వీక్స్ ఉందండి. 30 మందికి ఇరోజన్ ఆఫ్ సర్వీక్స్ ఉంది. ఆ ఇరోజన్ ఆఫ్ సర్వీక్సే మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత క్యాన్సర్కి మారొచ్చు. కాబట్టి ఆ ఇరోజన్ ఆఫ్ సర్వీక్స్కి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి క్రయో అనేది ఉంటుంది. క్రయో అక్కడనే ట్రీట్మెంట్ మనం ఇచ్చినాం అనుకోండి, ఆ ప్రాబ్లం కూడా లేకుండా అవుతుంది. కాబట్టి అది కూడా స్టార్ట్ చేస్తున్నామండి. క్రయో సర్జరీ అంటే చిన్నగా ఐస్ పెట్టి ఆ ఏదైతే క్యాన్సరస్ సెల్ ఉంటాయో ఆ క్యాన్సరస్ సెల్ అనేది నార్మల్ సెల్గా మారే అవకాశం ఉంటుంది.
అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? అంటే ఇవి రాకుండా ఉండడానికి, కొంచెమైనా తగ్గించడానికి ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది?
ఫుడ్ ఒక్కటే కాదండి, మనకు మానసిక ప్రశాంతత కూడా కావాలి. ఎందుకంటే రొమ్ము క్యాన్సర్ నేను కేసెస్ చూసినాను కదా, వాళ్ళు ఎప్పుడైతే డిప్రెషన్లో, సడన్గా డిప్రెషన్లో ఉంటారో అప్పుడు క్యాన్సర్ సెల్ అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఆహా వీళ్ళకి అటాక్ చేద్దాం, మన బాడీలోనే ఉంటాయండి క్యాన్సర్ సెల్, వీళ్ళకి అటాక్ చేద్దాం, ఈ టైం మనకు మంచిగా అవకాశం దొరికింది అనేది అట్లా ఫీల్ అయిపోయి వెంటనే క్యాన్సర్ సెకండ్ స్టేజ్కి మారిపోతుందండి. రొమ్ములో ఏ గడ్డలో అయినా కూడా ఎప్పుడైనా క్యాన్సర్ స్టేజ్కి మారొచ్చు. కాబట్టి మన ఇమోషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక కేసు చెప్తాను చూడండి. విలేజ్ లెవెల్లో మేము ప్రాక్టీస్ చేసేటప్పుడు వాళ్ళు సమ్ కోడలతో ప్రాబ్లం అయింది. వాళ్ళ భర్త ఏం చేసినా అంటే సడన్గా ఒక అంటే కొట్టినాడు ఆమెకి.
కొట్టారు. ఓకే.
కొడితే ఆమె సడన్గా చనిపోయింది. చనిపోతే పోలీస్ కేసు అయింది, బాబు కూడా జైల్లో వేసినారు, ఇంకా ఇద్దరు పిల్లలండి. ఆమె సడన్గా టెన్షన్ తీసుకొని, ఆ అత్త అనేది సడన్గా టెన్షన్ తీసుకొని డైరెక్ట్గా వచ్చి నాకు రొమ్ములో ఏదో గడ్డలు ఉన్నాయి, ఏదో బాగా అంటే బ్లడ్ కారినట్టు అనిపిస్తుంది, ఒకసారి చెక్ చేయమ్మా అని చెప్పి, నా పేషెంటే, రెగ్యులర్ పేషెంటే, చూస్తే క్యాన్సర్ 4th stage అండి ఆమెకి.
ఓ.
అది సడన్ ఇమోషన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకొక డాక్టర్ అమ్మ 80 ఇయర్స్ ఆమె, 80 ఇయర్స్ డాక్టర్ అమ్మ కూడా అందరికీ హెల్ప్ చేసింది, అందరికీ నార్మల్ డెలివరీ చేసే డాక్టర్ అమ్మ కూడా ఆమె వాళ్ళ కొడుకు సడన్గా చనిపోయినారు.
ఓకే.
వాళ్ళిద్దరు గొడవలో భార్య భర్త ఇక్కడ షిఫ్ట్ అయిదాము, ఆమె ఏమో హైదరాబాద్లో మేము ప్రాక్టీస్ పెట్టుకుందామని, ఇంకా వాళ్ళ కొడుకు ఏమో మా మదర్ దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళిద్దరు ప్రాబ్లమ్స్లో ఆయన సడన్గా పాయిజన్ తీసుకొని చనిపోయినాడు. ఇంకా ఆయన చనిపోయిన 3 మంత్స్కే ఈమెకి డయాగ్నోస్ అయిపోయింది breast cancer అని చెప్పి. కాబట్టి ఇమోషన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా ఫుడ్ అనేది న్యాచురల్ ఫుడ్డే తీసుకోవాలి. ఎక్కువగా ప్యాక్డ్ ఫుడ్ అనేది తీసుకుంటున్నాం, అవుట్ సైడ్ తింటున్నాం, వేడి ఆయిల్ ఏదైతే యూజ్ చేస్తుంటారో కంటిన్యూస్గా అదే యూజ్ చేస్తుంటారు వాళ్ళు. డైలీ అది బజ్జీలు కానీ ఏదైనా కానీ ఫ్రైడ్ ఐటమ్స్ అనేది అవన్నీ అవాయిడ్ చేయాలండి. బాగా ఫ్రెష్ వెజిటేబుల్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి, ఇంకా బాగా 8 అవర్స్ నిద్ర ఉండాలి మనకు. ఆహారం, ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. డైలీ ఒక గంటన ఎక్సర్సైజ్ ఉండాలి. అట్లీస్ట్ ఎక్సర్సైజ్ చేయలేని వాళ్ళు వాకింగ్ అయినా చేయాలి, లేదా అది కూడా చేయలేని వాళ్ళు కపాలభాతి అయినా చేయాలి, మెడిటేషన్ చేయాలి. ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే ఓన్లీ ఫుడ్ మీదనే ఆధారం కాదండి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మెయింటైన్ చేయాలండి. అది
మేడం, ఇది గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది? దాన్ని గుర్తించడం ఎలా?
గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ అనేది 18 years before coitus, అంటే చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు వాళ్ళ బ్యాగ్స్లో ఓరాల్ ట్యాబ్లెట్స్ ఉంటున్నాయండి.
అవును.
అంటే సెక్షువల్ కాంటాక్ట్స్ అనేది చిన్న ఏజ్ నుంచే స్టార్ట్ అవుతుంది. మామూలుగా అయితే 20 years before ఎవరిదైతే సెక్షువల్ కాంటాక్ట్ ఉందో వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఒక అమ్మాయి నా దగ్గర వచ్చింది, 12 years అమ్మాయి, 3rd month pregnancy. ఎట్లమ్మా ఇట్లా ఇది ఎలా అయింది అని చెప్పి అడిగితే, వాళ్ళు ఎవరైతే బస్లో ఆ డ్రైవర్ ఉన్నాడు కదా, స్కూల్ బస్కి తీసుకొని వెళ్తుంటాడు కదా, ఆయన ప్రతి ఒక్క అమ్మాయికి ఒక 100 రూపాయలు ఇస్తాడో అందరికీ యూజ్ చేసుకుంటున్నాడు.
ఓకే.
కాబట్టి తల్లిదండ్రులు కూడా ఏం చెప్పలేరు, ఎందుకంటే విలేజ్ లెవెల్ అది, బయట చెప్పుకుంటే సిగ్గు, ఇంకా ఆ పిల్లకి కొడితే ఏమైనా చేసుకుంటుందేమో అని భయం, పాయిజన్ ఏమైనా తీసుకుంటే ఎలా అని, స్కూల్లో చెప్తే అక్కడ అమ్మాయి పేరు చెడిపోతుంది, ఆయన డ్రైవర్కి ఏమైనా చేస్తే అది బయటికి వస్తుంది.
బయట చెప్పుకుంటే ఎలాంటి ప్రాబ్లం అయిద్దో. అవును.
కాబట్టి ఏం చేయాలి అర్థం కావడం లేదు. ఇప్పుడు ప్రతి ఆడపిల్లలు కూడా కంపల్సరీ 8 years తర్వాత వాళ్ళకి ఈ నాలెడ్జ్ అనేది ఇవ్వాలండి. What is sexual అంటే సెక్షువల్ ఎడ్యుకేషన్ అనేది ఇస్తే కంపల్సరీ ఆ పిల్లలు అది పాటిస్తారండి. 100 రూపీస్ కోసం ఆ అమ్మాయి అట్లా చేయడం అనేది ఎంతవరకు సబబు చూడండి. అప్పుడు ఏమవుతుంది, ఆ ఏజ్లోనే అబార్షన్స్, ఆ ఏజ్లోనే అన్నీ అయిపోవడం అంటే హెచ్పివి వైరస్ వల్ల వస్తుందండి ఇది.
అవును.
అప్పుడు ఎక్కువ సెక్షువల్ కాంటాక్ట్, ఎక్కువ మందితో సెక్షువల్ కాంటాక్ట్, ఇంకా పూర్ పర్సనల్ హైజీన్ అనేది ఉండడం, లో సోషియో ఎకనామిక్ అంటే వాళ్ళు అంత హైజీన్ మెయింటైన్ చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా 20 years before pregnancy రావడం, డెలివరీ కావడం, అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువగా ఆర్గానిజమ్స్ అనేది కాంటాక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి 20 years తర్వాత మ్యారేజ్ చేయడం, 20 years before అనేది సెక్షువల్ కాంటాక్ట్ ఉండకపోవడం, ఇంకా డెలివరీస్ ఎక్కువగా కావడం, ఇట్లా అన్నీ కూడా ఇన్ఫెక్షన్స్ రావడం. ఎవరికైతే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో, మదర్ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంది, STDs ఉన్నాయో ఆ బేబీకి కూడా ఆ STD వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా కొంచెం పెరిగిన తర్వాత వాళ్ళకి హెచ్పివి వైరస్ వచ్చే అవకాశం. ఎవరికైతే ఎక్కువ ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, ఎవరికైతే హెచ్ఐవి, ఎయిడ్స్ ఇవంతా ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది cervical cancer అనేది. కాబట్టి ఇది వైరస్ వల్ల వస్తుంది కాబట్టి దీనికి మామూలుగా అయితే వ్యాక్సిన్స్ ఉన్నాయండి. వ్యాక్సిన్స్ ఎప్పుడైతే కాయిటస్ కన్నా ముందు ఈ వ్యాక్సిన్ చిన్నపిల్లలు 9 ఇయర్స్ 10 ఇయర్స్ పిల్లలకి ఎప్పుడైతే వ్యాక్సిన్ ఇస్తారో చాలా వరకు 50% ఇది అవాయిడ్ చేయొచ్చు. కానీ పూర్తిగా అవాయిడ్ చేయలేం. ఆ హెచ్పివి వైరస్ మేము వైరస్ వ్యాక్సిన్ వేయించుకున్నాం కదా మనకు రాదు అని చెప్పడానికి లేదు, ఎప్పుడైనా రావచ్చు. 21 ఇయర్స్ నుంచి 45, 65 ఏజ్ లోపల ఎవరికైనా రావచ్చు ఈ క్యాన్సర్ అనేది. 10 ఇయర్స్ బిఫోరే గుర్తించవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ 12 ఇయర్స్ బేబీ కాబట్టి 12 ఇయర్స్ బేబీకి మనం ఇంజెక్షన్ వేసి కొన్ని ఇయర్స్ వరకు మనం కంట్రోల్ చేయవచ్చు. ఇప్పుడు చాలామంది 25, 30కి మ్యారేజ్ చేసుకుంటున్నారు. సో వాళ్ళలో అంటే ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయా? కొంచెం అంటే ఏజ్ ఎక్కువైనా కూడా ఈ జనరేషన్లో ఓకే.
వాళ్ళకి కూడా ఉండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే పూర్ పర్సనల్ హైజీన్, ఎందుకంటే ఆఫీస్కి వెళ్తారు, మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ 9 o'clock వెళ్తారు, ఈవినింగ్ 8 o'clock వస్తారు. ఇంకా వాటర్ సరిగా తీసుకోరు వాళ్ళు, ఫుడ్ సరిగా తీసుకోరు, పర్సనల్ కేర్ తీసుకోవడానికి వాళ్ళకి ఓపిక ఉండదు. కాబట్టి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా రావచ్చు, చెప్పలేము. కాబట్టి ప్రెగ్నెన్సీ ప్లాన్ లేట్గా చేసినా ఇంకా బ్రెస్ట్ మిల్క్ అనేది ఇవ్వరు వాళ్ళు, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇంకా ఈ ఆఫీస్కి వెళ్ళేటి వాళ్ళు ఎక్కువగా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే.
హాస్టల్లో ఉండేటి వాళ్ళ పిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉంటే ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. ఓరల్ పిల్స్ వల్ల కూడా క్యాన్సర్ రావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ రావచ్చు, గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ రావచ్చు, ఎనీ క్యాన్సర్స్ రావచ్చు. కాబట్టి ఓరల్ పిల్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళు కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా రావచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.